హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో ఎండుమిరగాయలతో టమాటా పచ్చడి. ఒక పదిహేను రోజులు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి అయితే. సో దీనికి కావాల్సిన ఎండుమిర్చి, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, చింతపండు, అలాగే మనకు కావాల్సిన టమాటాలు ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో టమాటా వేసేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత గల్లుప్పు వేసి బాగా ఉడకనివ్వాలండి. గల్లుప్పు ఎందుకంటారా, తొందరగా ఉడకడానికి గల్లుప్పు వేసుకుంటాం. సో ఇలా బాగా ఉడికిన తర్వాత దీంట్లోనే కొంచెం చింతపండు, మన పులుపుకి తగ్గట్టు చింతపండు వేసుకొని దాన్ని కూడా ఉడకనివ్వాలి. బాగా దగ్గర చూసారు కదా, టమాటా బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. సో ఒకసారి ఇలా అడుగంటకుండా బాగా తిప్పాలండి. చూసారా, ఇప్పుడైతే బాగా మగ్గిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇంకో కళాయిలో ఆయిల్ వేసుకొని దాంట్లో ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిర్చి, కారం తగ్గట్టు ఎండుమిర్చి కొంచెం ఎక్కువ పడితే అప్పుడు టమాటా పచ్చడి బాగుంటుంది అన్నమాట. సో అమ్మమ్మ అయితే ఇన్ని ఎండుమిర్చి తీసుకున్నారు. ఇవన్నీ స్లోగా వేపుకోవాలి. దగ్గరే ఉండి తిప్పుకోండి, లేకపోతే మాడిపోతాయి. లాస్ట్లో విత్తనాలు వేసుకోవాలండి. వేసి బాగా సౌండ్ రావాలి, ముక్క ఇలా విరగాలి, అప్పుడు దాకా వేపుకోవాలి. సో ఈ పచ్చడి అయితే అన్నంలోకి అలాగే దోశల్లోకి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం జీలకర్ర వేసేసుకుందాం. దాన్ని కూడా కొంచెంసేపు వేగనిచ్చిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇంతే, పచ్చడి రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.